మీ ఆయన ఐరి
చంపేశారంటండి.
చంపేశారా?
పాప కళ్ళు కనపడు మేడం, అసలు కనపడదు మేడం.
అస్సలు కనబడవమ్మా. అసలు హాస్పిటల్కి తీసుకెళ్ళి ఏమైనా చూపి,
చాలా హాస్పిటల్ తీసుకెళ్ళాం మేడం. వైజాగ్లో డాక్టర్లు చూసి పాపకు పుట్టుకలు వచ్చాయి కదమ్మా, లోపల కొన్ని లేదు, నరాలు లేవు, చేయడానికి కుదరదు అనేసి చెప్పేశారు మేడం.
భర్త చనిపోవడం ఒక ఎత్తు అయితే, చనిపోతే చనిపోతే మళ్ళీ మీకు ఇలాంటి పాపని ఆయన.
పాప
అమ్మా నమస్తే అమ్మా. నమస్తే రా తల్లి. పాప నమస్తే.
నమస్తే పెట్టమ్మ.
నమస్తే అమ్మా. మీ పేరు?
లవకుమార్ అండి.
లోవకుమారి. చింతలు నీ పేరు? చేతించు. మౌనికనా? పాపకి కళ్ళుకి ఏమైనాయి?
కళ్ళు పుట్టుకలో నుంచి అలా ఉన్నాయండి.
పుట్టుకతోనే ఇలా ఉందా? నీ పేరు నాన్న? జెసి వరుణ్. బా మంచి పేరు, జెసి వరుణ్. అమ్మాయి పేరు అబ్బాయి పేరు కలిపి పెట్టేశారా నీకు? నచ్చిందా నీకు ఆ పేరు? వరుణ్ బాగుందా, జెసి వరుణ్ బాగుందా? రెండిట్లో ఒక పేరు చెప్పు. వరుణ్ బాగుంది. ఓకే, అబ్బాయి పేరు. అమ్మ మీరు ఇంట్లో మీ ముగ్గురు ఉంటారా?
మేము ముగ్గురే ఉంటాం మేడం.
ఇంకెవరు లేరా మీకు? మీ అత్తయ్య
లేరండి, అత్తగారు మామగారు ఉంటారు.
పక్కిల్లా? ఓకే. మీ ఆయన ఐరి
మా ఆయన చనిపోయారు మేడం.
చనిపోయారా? ఏమ్మా ఎలా చనిపోయారు?
పనికని వెళ్ళి చనిపోయారండి.
అంటే ఏం జరిగింది అక్కడ?
చంపేశారంటండి.
చంపేశారా?
అంటే కర్రలోడికి వెళ్ళేవాడండి మా ఆయన. అక్కడ లోడికని తీసుకెళ్ళి చంపేశారంటండి.
అంటే ఏమన్నా మీ ఆయన ఎవరితో గొడవలు గట్టా ఆడుతుంటారా?
గొడవలు గట్రా ఏం లేదండి. అంటే పాము కరిసి చనిపోయారు అనేసి అన్నారండి అక్కడ.
మరి చంపేశారా? పాము కరిచిందా?
అలా రెండు విధాలుగా అంటున్నారండి, చంపేశారు.
పాము కరిస్తే తెలుస్తుంది కదా మా బాడీ ఆకారం మారిపోతుంది, మీకు ఆ మాత్రం అవగాహన ఉంటుంది కదా.
అవగాహన అంటే మాకు అక్కడ ఏం జరిగిందో తెలియదు మేడం. కానీ వెళ్ళిన వాళ్ళు పాము కరిసి చనిపోయారు అనేసి కొంతమంది అంటున్నారండి, చంపేశారని కొంతమంది అనేవారండి.
హాస్పిటల్కి తీసుకెళ్ళలేదా?
హాస్పిటల్ తీసుకెళ్తే ఇక్కడ దారిలోనే ప్రాణం పోయిందంటే తీరా అక్కడ తీసుకెళ్ళిన తర్వాత చనిపోయాడమ్మా అలాగని చెప్పారండి.
కరెక్టే. అంటే ఎలా చనిపోయారు అనేది వాళ్ళు చెప్తారు కదమ్మా.
వాళ్ళు చెప్పలేదండి.
పాము కరిచి చనిపోయారా, కొడితే దెబ్బలాటల్లో చనిపోయారా తెలుస్తుంది కదా.
బ్లడ్ అయితే ఒంటి నిండా ముక్కు నుంచి నోరు నుంచి వచ్చేదండి బ్లడ్.
దానివల్ల మేమంటే కొడేసారేమో అని అనుకున్నామండి. మరి అక్కడ ఏం జరిగిందో మాకు తెలియదు మేడం. మరి
ఎవరైనా చెప్తారు కదా పక్కోళ్ళు.
ఎవరు చెప్పలేదు మేడం. పక్క వాళ్ళు కూడా లేవు. అతనితో పనికి వెళ్ళిన వాళ్ళు కూడా చాలామంది నలుగురు ఐదుగురు వెళ్ళారు మేడం. ఎవరు కూడా చెప్పలేదు మేడం.
ఎన్నాళ్ళ క్రితం జరిగిందమ్మా?
9 సంవత్సరాలు అవుతుంది.
9 ఏళ్ళు అవుతుంది. బాబుకి ఎన్నేళ్ళు? బాబు పెద్ద, పాప పెద్ద?
పాప పెద్ద మేడం.
బాబుకి ఎన్నేళ్ళు అప్పటికి?
బాబుకి 4వ సంవత్సరం, పాపకి 7వ సంవత్సరం మేడం.
ఆహా, ఆ వయసులో చనిపోయారు.
ఆ వయసులో చనిపోయారు మేడం.
అయ్యో రమ్మా. పోలీస్ కంప్లైంట్ కానీ మీరు ఏమి ఇవ్వలేదమ్మా?
ఏమి లేదు మేడం.
ఎందుకు డౌట్ రాలేదు మీకు ఎవరి మీద కూడా?
డౌట్ వచ్చింది కానీ మేము స్టేషన్లో అంటే నేను తిరగలేక మేడం, ఏం లేదు. అంటే పిల్లలతో
డౌట్ వచ్చినప్పుడు పెట్టేయాల్సింది, ఏదైతే అదే అవుతుంది కదా.
మా వాళ్ళు ఎవరో వెళ్ళలేదు మేడం. నేను ఆడదాన్ని కాదు, ఇంకా నా వెనకాల ఎవరు వచ్చేవారు లేరు మేడం.
మీ ఆయనకి తమ్ముళ్ళు అన్నయ్యలు ఎవరు లేరు?
ఉన్నారు కానీ అప్పుడు వాళ్ళకి చిన్నోళ్ళండి పాపం వాళ్ళు.
అవునులే, 9 ఏళ్ళ క్రితం కదా. మీరొక్కరు, మీ మామయ్య గారు వెళ్ళారా?
నాకు మా మామయ్య గారు అప్పుడు ముసలోడండి అతను కూడా మా అత్తగారు ముసలిదేనండి. ఆవిడకి ఏమీ తెలియదండి అప్పుడు.
మీరొక్కరే. 9 ఏళ్ళ క్రితం అంటే అంత అవగాహన కూడా తెలిసి తెలియక.
నాకు కూడా అంత అవగాహన కూడా లేదండి. నాకు చిన్న వయసులోనే మ్యారేజ్ అయిపోయిందండి. మ్యారేజ్ అయినా సంవత్సరంలోనే పిల్లలు పుట్టేసి.
అవునవునులే. బాగా చూసుకుండేవారమ్మా?
భర్త బాగానే చూసుకునేవారు మేడం.
బాగా చూసుకుండేవారా? కష్టపడి పని చేయటం అవన్నీ చేసేవారా?
నన్ను ఎక్కడికి కూడా పంపించేవాడు కాదు మేడం. నేను ఇంటికాడే ఉండేదాన్ని మేడం. ఇప్పుడు భర్త చనిపోయిన తర్వాత పాసి పనికి వెళ్ళి చేసుకోవడం
భర్తలు బాగుంటే తొందరగా చచ్చిపోతారు, లేదంటే ఏ యాక్సిడెంట్ ఏదో జరిగి మంచాన పడతారు.
చచ్చిపోతారు మేడం.
భర్తలు బాగుంటే. బాగులేని భర్తలేమో నిత్యం బతికే ఉంటారు, భార్యలు వేధిస్తూ ఉంటారు.
బతికే ఉంటారు మేడం.
దేవుడు అలా ఉన్న వాళ్ళకి ఇలాగ, ఇలా ఉన్న వాళ్ళకి అలాగా. మంచి వాళ్ళేమో తొందరగా తీసుకెళ్ళిపోతారు దేవుడి దగ్గరికి. బాధపడకు, బాధపడకనని చెప్పడం సులభమే కానీ, ఎందుకంటే పిల్లల్ని పెట్టుకొని నువ్వు ఒంటరిగా పోరాడి ఇల్లు నడిపించాలంటే
అప్పటి నుంచి నేను ఇంట్లో పాసి పని చేసుకుని వీళ్ళిద్దరిని పెంచుకుంటున్నాను మేడం. పాప కళ్ళు కనపడు మేడం. పాప కూడా
అదే కదా. మళ్ళీ పాపకేమో ఈ సమస్య ఇచ్చారు, అది కూడా ఆడపిల్లకి.
ఆడపిల్లండి, అస్సలు కనపడదు మేడం.
అస్సలు కనబడవమ్మా. అసలు హాస్పిటల్కి తీసుకెళ్ళి ఏమైనా చూపి
చాలా హాస్పిటల్ తీసుకెళ్ళాను మేడం. మొన్న కూడా ఈ మధ్యలో ఎలక్షన్లో వైజాగ్ వెళ్తే వైజాగ్లో డాక్టర్లు చూసి పాపకు పుట్టుకలు వచ్చాయి కదమ్మా, లోపల కొన్ను లేదు, నరాలు లేవు, చేయడానికి కుదరదు అనేసి చెప్పేశారు మేడం. మీ జీవితాంతకాలం పిల్లని అలా మీరు చూసుకోవడమే ఉన్నంతకాలం అలాగనేసి చెప్పారు మేడం.
ప్రపంచం ఏంటో కూడా చూడలేదు తనైతే.
చూడలేదండి.
మీరు ఏదైనా పాపకి ఏదైనా అవసరం అయితే మీరే చేపట్టుకుని నడిపించాలి. మీరు ఉన్నంత వరకు నడిపించేస్తారు.
ఉన్నంత వరకు నడిపిస్తాం మేడం.
తర్వాత
తర్వాత ఏముంది మేడం, ఇంకా అందుకోసమే బాధ అనిపిస్తుంది మేడం పాప కోసం. ఎవరన్నా బంధువులు ఉంటే కడుపులోకి అన్నం పెడతారు కానీ మేడం మా పాపకి అన్ని రకాలు నేనే చేయాలి మేడం.
ఆడపిల్ల పైగా ఎదిగే కొద్దీ సమస్యే కదా.
ఆడపిల్లండి. ఎదిగిపోతే ఇంకా సమస్యలండి. పాప పెద్ద అయిపోయింది మేడం.
నోరు లేకపోయినా పర్వాలేదు, కనీసం కళ్ళు ఉందనుకో జ్ఞానం కళ్ళతో చూసైనా నేర్చుకోవచ్చు.
పాప పెద్ద అయిపోయి 4 సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతుంది మేడం.
ఓహో, పెద్దది కూడా అయిపోయిందా?
అయిపోయింది మేడం.
అది కూడా చూస్తున్నారు మీరే.
చూస్తాను.
భర్త చనిపోవడం ఒక ఎత్తు అయితే, చనిపోతూ చనిపోతూ మళ్ళీ మీకు ఇలాంటి పాపని ఆయన
పాప ఒక నాకు నెల బాగుంటే నెల బాగోదు మేడం. నేను హాస్పిటల్‌లో తిరగాలి. ఆరోగ్యం బాగోదు.
ఎందుకు బాగుంటారు తల్లి? ఇండ్లు నడిపించాలి, పిల్లలు నడిపించాలి, మానసికంగా కొన్ని ఆలోచనలు మనకు ఉంటాయి.
ఆలోచనలు టెన్షను కదా!
ఆ టెన్షన్లకే మనకు సగం ఆరోగ్యం పాడైపోతూ ఉంటుంది.
పాడైపోతుంది మేడం.
సో అందువల్ల కూడా మీరు బాగుండకపోవడం అనేది సహజం. అది ఇంకా అంతే. ఆడపిల్ల ఈ పిల్లతో సమస్య వస్తుంది, ఏదో ఒక టైంలో భర్త గుర్తు రావడం, పక్క వాళ్ళు ఏదైనా అనడం, అవన్నీ మనకి వేదనలే, వేధింపులే, మానసికంగా వేధింపులు.
అవునండి.
మీ అత్త మామ ఏమైనా హెల్ప్ చేస్తుంటారా?
ఆళ్ళు పేద స్థితిలో ఉన్నారండి. ఆళ్ళు హెల్ప్ చేయడానికి అవ్వదండి. అమ్మాళ్ళు కూడా పేద స్థితి అండి. వాళ్ళకి హెల్ప్ చేయడానికి అవ్వదండి. ఇంకెవరి మీద ఆధారపడలేదు మేడం. ఇంక నేనే కష్టపడి బిడ్డల్ని పెంచుకుంటున్నాను మేడం.
చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకున్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇంకో పెళ్లి వైపు ఆలోచన కూడా మీకు రావడానికి వచ్చే అతను మంచి అతనైతే పర్వాలేదు.
భర్తను పోగొట్టుకున్నాను మేడం. లేదు మేడం. పెళ్ళి కూడా ఆలోచన పర్వాలేదండి. అందులోనూ ఒక బిడ్డ కదండి. చూస్తారో చూడరండి.
కష్టమేనమ్మా లవకుమారి. దేవుడు నిజంగానే పెద్ద సమస్యని ఇచ్చాడు మీకు. ఇక ఆ సమస్యని ఎలా తీర్చాలంటే ఆయనకే సొల్యూషన్ తెలుసు, కానీ మానవ మాత్రలు మేము ఏం చేయలేం, మనం ఎవరు ఏం చేయలేము. ఇది మీకు పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తది మేడం.
3000 వస్తుందా?
వస్తది మేడం.
ఓకే. ఇంకా అది మీరు ఏదైనా కష్టపడితే ఆ వచ్చే దీంతో ఇల్లుని నడిపించాలి.
నడిపిస్తాను మేడం.
నాన్న వరుణ్ ఏం చదువుతున్నాడు? వరుణ్ 8th class చదువుతున్నావా?
8th క్లాస్‌కి వచ్చాడు మేడం ఇప్పుడు ఈ సంవత్సరం.
ఆహా, 7th అయింది, 8thలోకి ఎంటర్ అవుతున్నావు.
8th క్లాస్‌కి వచ్చాడు.
పాపకి ఇంకా చదువు అట్లా ఏం లేదు.
చదువు ఏమీ రాదు.
మాటలు వస్తాయా?
మాటలు వస్తాయండి.
తల్లి నీ పేరేంట్రా?
మౌనిక.
మౌనిక.
గట్టిగా చెప్పు.
మౌనిక.
ఓకే అమ్మా, ఎంత బాగుందో పాప అయితే. కళ్ళు వేరే వాళ్ళు కళ్ళు పెట్టినా కూడా అవ్వదంట.
అవదన్నారు మేడం. కనపడవన్నారు మేడం. అలా కూడా
వేరే వాళ్ళు కళ్ళు పెట్టినా కనబడవా? అసలు ఆ కళ్ళుకి సంబంధించిన నరాలు ఏవి కూడా లేనట్టున్నాయి అయితే.
కనపడవన్నారు మేడం. లేనంట కొన్నే లేదంటున్నారండి. లోపల నరాలు కూడా లేవంటున్నారండి.
కన్ను లోపల ఆ సిస్టమే తయారవ్వలేదా?
లేదా తయారవ్వలేదంటండి. ఆ గుడ్డు దూరమేండి మేడం.
దగ్గర సంబంధం అమ్మా? దూరం సంబంధమే. అలాగే జరగాలని ఏం లేదు. కొంతమంది మేనరకంతో వస్తాయి, మేనరకం లేకపోయినా కూడా ఇట్లాంటివి వస్తాయి. మేనరకంతో సంబంధం లేవు అని నిరూపించడానికి ఇలాంటివి కూడా చాలా ఉన్నాయి. సరేనమ్మా, నీ కష్టాన్ని నేను తీర్చలేను కానీ కనీసం కొంచెం ఓదార్చగలను. తీసుకురండి. రేషన్ అది వస్తుందా మీకు?
కోట మామూలు బియ్యం వస్తాయి నెలకి.
బియ్యం అవి వస్తున్నాయా? ముగ్గురికి వస్తున్నాయా?
ముగ్గురికి వస్తాయి మేడం.
ముగ్గురికి వస్తున్నాయి. సరిపోతాయమ్మా మీకు నెలకి అవి?
చాలవండి, బయట కొనుక్కోవడమేనండి.
ఎన్ని కొనుక్కుంటారు?
ఒక 5 గుంచాలు కొనుక్కుంటాం మేడం.
మౌనిక నాతో వస్తావా?
మేడం పిలుస్తుంది.
వస్తావా మౌనిక?
వస్తా.
వస్తావా? మీ అమ్మ ఉండదు అక్కడ, నేనే ఉంటాను. ఉంటావా? ఏమంటుంది? మాట్లాడాలి.
మాట్లాడమ్మా బాగా.
వండను.
ఎందుకు? ఎందుకుండవు? పొద్దున్న తిన్నావమ్మా?
చెప్పు.
తిన్నాను.
ఏం తిన్నావు?
ఇడ్లీ.
ఇడ్లీ. ఎన్ని ఇడ్లీలు?
6.
4 అండి.
నాలుగా? స్కూల్కి వెళ్తున్నావా?
లెక్క కూడా తెలీదు.
నీకు లెక్కలలో వచ్చాయి మరి?
ఇక్కడ బోర్డు స్కూల్ పంపించామంటండి 3 సంవత్సరాలు. 5వ క్లాస్ వరకు పంపించామండి. అంటే చదువు చెప్పేవారు కదా కదండి, అంటే కొంత పిల్లలతోటి కొంత కలిసిమెలిసి ఉంటుంది కదా, చెప్పినవి వింటది కదా, అలాగనేసి స్కూల్లో మాస్టర్ జాయిన్ చేయమంటే జాయిన్ చేసామండి.
వింటూ ఉంటా. అవునవును. జాయిన్ చేశారు. మరి ఇప్పుడు కూడా పంపించేయాల్సింది కదా!
ఇప్పుడు ఇంకా పెద్దదైపోయింది కదండి, ఎవరు పట్టించుకోరు కదా, మగవాళ్ళు గట్టా ఉంటారు కదా అనేసి ఇక్కడ 5 వరకే ఉందండి.
ఆహా!
ఇక్కడ మా పేటలో రోడ్డు అవతల అక్కడ ఇందిరా కాలనీలో వేసామండి పేరు.
ఆ!
పేరు వేసాం కానీ పాపను వద్దన్నారండి.
ఆ!
అంటే దూరం కదా నడిచి రానందుకు అలాగనేసి కష్టం అయిపోద్ది అలాగనేసి తీసుకురావాలి.
అయ్యో! మళ్ళీ ఒక మనిషి వెళ్ళాలి, తీసుకురావాలి.
నేను పనికి వెళ్ళిపోతానని నాకు కుదరదండి ఇంటికాడ.
అంతేలే. హ్మ్.
చదువు లేదు కదమ్మా, పాపకు వచ్చినా అలా కూర్చొని ఉండడమే కదా అలాగనేసి తీసుకురావద్దన్నారండి మాస్టర్.
హ్మ్. అయ్యో!
అంటే అంకుల్ ఇగో మేడం పిలుస్తున్నారు,
మౌనిక, మౌనిక, తమ్ముడిని తీసుకెళ్తున్నాం, మరి నువ్వు రానంటున్నావు కదా, సరేనా?
సరే.
దా వరుణ్ వచ్చేసేయ్, ఇంకా అక్కను వదిలేసి వెళ్ళిపో.
తమ్ముని తీసుకెళ్ళిపోతారంట.
బట్టలను సర్దుకో వరుణ్.
తమ్ముని తీసుకెళ్ళిపోతుంటావా?
నువ్వు ఒక్కరితో ఉండాలి మౌనిక,
తమ్ముని తీసుకెళ్ళిపోతారంట.
నువ్వేం రావద్దులే, నేను తమ్ముడిని తీసుకెళ్ళిపోతున్నాను. లేదు లే వరుణ్, దా బాయ్ చెప్పి అక్కకి బాయ్ చెప్పు, జాగ్రత్త అక్క అని చెప్పేసిరా.
బాయ్. జాగ్రత్త.
టైంకి అన్నం తిను, అమ్మని ఏడిపించుకొని చెప్పు,
వద్దండి తమ్ముడిని వెళ్ళొద్దని.
చెప్పురా. హ్యాండ్ షేక్ హ్యాండ్ ఇచ్చి బాయ్ చెప్పేసిరా.
బాయ్.
ఓకే మౌనిక జాగ్రత్త, మరి మేము వెళ్తున్నాము తమ్ముడు తీసుకొని. దానన్న బ్యాగ్ పట్టుకోరా.
మీరు సరదాగా అంటున్నారని తెలిసిపోయిందండి ఆవిడకి.
సరదాగా ఏం లేదు, అదిగో కారు వచ్చింది, మరి నీకేం చూపించడానికి అవ్వదు, మరి నీకు కారు వచ్చింది. ఇక తమ్ముడు బట్టల బ్యాగ్ చూపించినా, బట్టల బ్యాగ్ చూపించిన తమ్ముడిది. రండి అమ్మా, ఇవి 26 కేజీలు రైస్ బ్యాగ్ ఇది, సరేనా? ఇవి ఇందులో కిరాణా సామాన్లు అన్నీ ఉంటాయి. వరుణ్ ఇందులో ఏమున్నాయి చూడాలి వచ్చి, ఇట్రా
ఇటువైపు
వైరు మటుకు. అమ్మకి ఏమున్నాయో ఒకటి ఒకటి చెప్పు, మౌనికకి కూడా చెప్పు, అదేంటి చెప్పు.
పసుపు,
కారం.
కారం కారం
మనొక పెసరపప్పు,
ఆహా, పెసరపప్పుకి కందిపప్పు కూడా తేడా తెలియట్లేదు నీకు.
కందిపప్పు అమ్మా అది
సాల్ట్, పసుపు,
మౌనిక నీకే అవన్నీ.
బిస్కెట్,
హ్యాపీ హ్యాపీ మౌనిక.
చింతపండు,
చెప్పు.
అమ్మ మౌనికకి బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వండి.
బిస్కెట్ ప్యాకెట్ అంటే
అగో మౌనిక నీకే అవి బిస్కెట్లు, తింటావా? చెప్పరు గట్టిగా.
సోప్.
చీర లంగా జాకెట్ అమ్మా, తీసుకోండి. హీరోరా. ఓకే అమ్మా, ఇవి బియ్యం రేషను. ఇవాళ కడుపు నిండా మీరు భోజనం చేయాలి.
Thank you madam, సాయం చేసినందుకు.
okay, <chuckles> అలా సంతోషంగా ఉండు. మీ కష్టాన్ని తొలగించే ఏదో ఒక రూపంలో ఏదో ఒక నాలాంటి వాళ్ళు ఎప్పటికప్పుడు మీ ఇంటికి రావాలి. ఏదో చేయూత, చిన్న చిన్న చేయూత కిందనైనా మీకు ప్రాణం కొంచెం ఊపిరి పీల్చుకునేటట్టు ఎవరో ఒకరు నాలాంటి వాళ్ళకి పని నుంచి వచ్చి మీలాంటి కుటుంబాలకి ఏదో ఒక రకమైన సేదతీరే చిన్న చిన్న సాయం చేసినా కూడా మీరు కొంచెం తృప్తిగా, ఇందాక నవ్వారు కదా, అలా నవ్వుతూ ఉంటే మీరిద్దరు పిల్లల్ని కాపాడుకోవాలి. చిన్న వయసులో భర్తను పోగొట్టుకున్నారు, పైగా జీవితాంతం మీరు బ్రతుకున్నంత వరకు ఈ సమస్య మీకు వదలదు.
అవునండి మేడం,
సో దాన్ని మేము ఎలాగూ ఎవ్వరూ ఓదార్చలేం. కనీసం ఎవరైనా నేత్రదానం చేసి అమ్మాయికి కళ్ళు ఇప్పించే ప్రయత్నం చేద్దామన్నా మీకు ఆ అవకాశం కూడా లేకుండా పోయింది.
అవకాశం లేదు మేడం.
కనీసం ఏదో ఒక బాధపడి ఉండేవాళ్ళు మీరు.
కన్నా చిన్న ఆశతోనే వెళ్ళాం మేడం మన వైజాగ్ అయితే. పాప పళ్ళు వస్తాయని ఆశతో వెళ్ళాం మేడం.
అవును, ఆశ కూడా లేదు అసలు.
ఆ ఆశ కూడా లేదు మేడం.
ఎన్ని లక్షలు పెట్టినా కూడా ఛాన్స్ లేకన్నా భగవంతుడు మరి ఆ సృష్టిని ఎందుకు సృష్టించాడు, ఆ కష్టం మీకు ఎందుకు ఇచ్చాడో మరి తెలియదు పాపం. బాధపడకమ్మా, బాధపడకు. సరేమ్మా, నేను మీకు ఇస్తున్నాను 10K. ఇగమ్మా ఖర్చులకి, పిల్లలకి ఇంకా ఏమైనా కావాలంటే కొనండి. కొనేసి ఇవి ఇప్పుడు కిరాణా సామాన్లు అవి అయితే మాత్రం కొనకండి, ఓకేనా?
అలాగే madam,
కొనుక్కున్నా మిగతా ఇంకేమైనా మెడిసిన్కో లేకపోతే మీరు ఏమైనా దాచుకోవడానికి ఏమైనా ఉంటే దాచుకోండి తల్లి, తీసుకోండి.
thank you madam.
చాలా సంతోషం అమ్మా. ఇక నుంచి ఆ చిరునవ్వు మీకు కలకాలం ఉండాలి. ఏదో రకంగా భగవంతుడు మీకు ఏదో రకమైన సపోర్ట్ని ఇవ్వాలి. చాలామంది దాతలు ఈ వీడియో చూసి మీ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి మీకు కొంచెం ఓదార్చేటట్టు ఉంటే కనుక మీరు మానసికంగా హ్యాపీగా ఉంటే నాకు అంతే చాలు.
Thank you madam.
వెళ్ళొస్తానమ్మా.
Thank you madam, చాలా thank you madam.
<chuckles>
మాకు ఎంత సహాయం చేసినందుకు చాలా.
బాధపడకండి, మీలాంటి వాళ్ళకి చేయాలి. మాలాంటి వాళ్ళు వెతుక్కుంటూ వచ్చి మరి మీలాంటి వాళ్ళకి సహాయం చేయాలి తల్లి. లేకపోతే ఎవరు చూస్తారు? భర్త సాయం లేదు, అత్తమామ సాయం లేదు, తోడు.
ఎవరు సాయం లేదు మేడం, నేను బిడ్డలు పెంచుకుంటున్నాను.
నీ కష్టం ఓదార్చలేనిదని తెలిసి అందుకే వెతుక్కుంటూ నీ గుమ్మానికి వచ్చాను నేను. సరేనమ్మా, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను తల్లి.